అందరికీ నమస్కారం. ఇప్పుడు వచ్చేసరికి మీకు కథాన్ పట్టు శారీస్ అండి. చాలామంది షార్ట్స్లో పెట్టిన కాడి నుంచి అడుగుతున్నారు. నన్నైతే అవైలబిలిటీలో లేం కదా, అందుకని చెప్పేసి వీడియో అయితే చేయలేకపోయాను. ఇది పళ్ళు పాట అండి. ఓవరాల్ వచ్చేసరికి ఇలా golden golden yellow colour combination, అంటే ఒక ఇంతరవ orange and gold mix mixed colour combination అండి. ఇది వచ్చేటప్పటికి మనకి చక్కగా ఒక డ్రాప్ షేప్లో అయితే ఇచ్చి గోల్డ్ వీవింగ్, అదేవిధంగా మధ్యలో మీనా వీవింగ్, దాని మధ్యలో సిల్వర్ వీవింగ్ అయితే ఇచ్చారు. ఇది పళ్ళు పాట అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు కాన్సెప్ట్ అయితే వస్తాయి. శారీస్ ప్రైజెస్ అనేవి చూసుకుని ఒకసారి చూసుకుని మీరు ఏ మాదిరిగా స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్లో సెండ్ చేసేయండి. ఎవ్రీ శారీకి ప్రైస్ అనేది మీకు క్లియర్గా ఇలాగా నేను చూపిస్తానండి. దాన్ని బట్టి ఓకే అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా తీసేసుకోండి. ప్యూర్ కథాన్సేనండి. దా ప్యూర్ కథాన్సే. ఇది వచ్చేటప్పటికి రామా గ్రీన్ అండి. ఇదిగోండి ఇక్కడ చిన్నది వీవింగ్ డిఫెక్ట్ అయితే ఉందండి శారీ. అండ్ ఇది వచ్చేటికి మీకు పళ్ళు పాటు, బ్లౌజ్ అనేది బుటీ స్టైల్ అయితే ఇచ్చేసారు. శారీ ఓవరాల్ లుక్ వచ్చేటికి ఈ మాదిరి వస్తుందండి. సో దీని ప్రైస్ వచ్చేటికి only for the price of twelve ninety nine only అండి. ఫోన్ కంటే రియాలిటీలో కలర్ అనేది ట్రస్ట్ మీ అదిరిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. లాస్ట్ టైం నేను చెప్పాను కదా వీడియోలో, నన్ను ట్రస్ట్ చేసిన వాళ్ళు తీసుకోండి అని. చాలా మంచి రివ్యూస్ అయితే ఇచ్చారండి ఒకప్పుడు మనం లాస్ట్ ప్రీవియస్ పెట్టినప్పుడు. సో ఇది వచ్చేటప్పటికి సో దీనికి కూడా ఒక చిన్న స్టెయిన్ అయితే ఉందండి, మరింత ఏం లేదు, ఒక చిన్న స్టెయిన్ అయితే ఉంది. షోల్డర్ పైకి అట్లా వెళ్ళిపోతుంది. లైట్ మనకి పిస్తా గ్రీన్ కలర్కి బ్లూ కలర్ షేడ్ అండి. షేడ్ మాత్రం అద్దరిపోతుందండి. Only for the price of twelve ninety nine only అండి. ట్రస్ట్ చేసి తీసుకోండి. శారీ నచ్చకపోతే నన్ను అడగండి, అంత బాగుంటుంది. బ్యూటిఫుల్ గ్రే కలర్ అండి. ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుంది. కొంతమంది వెయిట్ ఉంటాయా, మేము వెయిట్ లేవేమో అనుకున్నాం అంటారు. వెయిట్ ఉంటాయండి. వెయిట్ అంటే టూ మచ్ ఆఫ్ వెయిట్ ఉండదు. పట్టు చీర వెయిట్ కన్నా తక్కువే ఉంటుందండి. పట్టు చీర అయినా ఇంకా వెయిట్ ఉంటుందేమో కానీ వెయిట్ అయితే ఉండవు. ఇది రిచ్ పళ్ళు వస్తుందండి. Grey and pink combination, evergreen combination. Sari overall look వచ్చేటికి ఈ మాదిరి వస్తుంది. అల్టిమేట్ అంటే అల్టిమేట్ అండి. Thirteen double nine only for the price of thirteen double nine only, thirteen double nine అండి. సో బెస్ట్ ప్రైస్ అనుకుంటే ఫాస్ట్గా తీసేసుకోండి. నెక్స్ట్ వన్ అండి green colour. So green with maroon colour అండి. శారీ ఓవరాల్ లుక్ వచ్చేటప్పటికి ఈ మాదిరి వస్తుంది. ప్యూర్ బనారస్ కడతానండి. మనకి గోల్డ్ బుటీస్ అయితే ఇచ్చేసారు. శారీ అయితే మాత్రం అద్దరిపోతుంది. అండ్ ప్రైస్ కూడా only for the price of eleven ninety nine only అండి. So eleven ninety nine only. Single pieces are available అండి. Eleven ninety nine only. Next one అండి cream colour, cream with pink. Saris ఎంత బాగున్నాయి అంటే అంత బాగుంటాయి. ఇది వచ్చేసరికి పళ్ళు పాట అండి. Sari overall look off white. ఇది వచ్చేసరికి ఒక చిన్న స్టెయిన్ లాగా ఉంది. ఏంటి అంటే మరి లైట్ కలర్స్ కదండి, ఏదైనా మాప్ అవ్వచ్చు అనమాట. మాపుకైనా కూడా అట్లనే మనకి స్టెయిన్స్ అనేది పడతాయి, అంతేగాని పూర్తిగా స్టెయిన్స్ ఏం కాదు. సో ఇలా Eleven ninety nine only అండి, పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ ఇప్పుడు చూపించేవన్నీ కూడా మీకు థర్టీన్ ఫిఫ్టీ అండి. సో ఇవన్నీ కూడా పోచంపల్లి శారీస్ అనమాట. కథాన్లో బనారస్ కథాన్ విత్ రాజ్కోట్ పటోలా పోచంపల్లి శారీస్ అండి. సూపర్ అంటే సూపర్గా ఉంటాయి శారీస్. థర్టీన్ ఫిఫ్టీ ఓన్లీ అండి, పదమూడు వందల యాభై రూపాయలు ఓన్లీ, పదమూడు వందల యాభై రూపాయలు. అవుట్ అస్సలు అంటే అస్సలు సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ వన్ అండి, cream colour, cream with pink colour combination. ఇది పళ్ళు పాట అండి. బ్లౌజ్ అనేది మీకు ప్లెయినే వచ్చింది. సో దీనికి బ్లౌజ్ రాలేదనుకుంటా అండి. అయ్యో దీనికి బ్లౌజ్ రాలేదు. ఒకలాంటి క్రీమ్ అండ్ పిస్తా కలర్లో ఒకలాంటి ఒక డిఫరెంట్ షేడ్ అండి. షేడ్ కూడా చాలా బాగుంది. So eleven ninety nine only. Blouse లేదు కాబట్టి లెవెన్ నైంటీ నైన్ ఓన్లీ అండి. Only for the price of eleven ninety nine only. వేసేమో. So దీనికి వచ్చేటప్పటికి ఇక్కడ దీని దీనికి ఒక చిన్న మిస్టేక్ అయితే తగిలిందండి. అది ఎక్కడ వచ్చింది ఏంటనేది నేను క్లియర్గా చెప్తాను మీకు. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. అండ్ ఇది వచ్చేటికి మీకు ఫ్రిల్స్ దగ్గర ఇదిగోండి ఇలా డ్యామేజ్ అయితే వచ్చిందండి శారీ. సో ఇదంతా కూడా శారీ బ్యాక్ సైడ్ అండి. ఇదంతా శారీ బ్యాక్ సైడ్ ఇలాగే వస్తుంది. ఇదిగోండి ఇది డ్యామేజ్. కింద బార్డర్ పార్ట్ అనేది కొంచెం ఇంత రవ్వ కట్ అయిందనమాట, లేసి కట్ అయ్యింది. సో దీని ప్రైస్ కూడా only for the price of మనకి ఓన్లీ లెవెన్ హండ్రెడ్ ఓన్లీ అండి. So only eleven hundred only. ఈ మాదిరి స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి శారీ. నెక్స్ట్ వన్ అండి, ఇందాక మనం గ్రే చూసాం కదా, అందులోనే ఆఫ్ వైట్ అండి. గ్రే చూసాం కదా, సేమ్ అందులోనే ఆఫ్ వైట్ శారీస్ వచ్చేప్పటికి so thirteen double nine only అండి, థర్టీన్ డబల్ నైన్ ఓన్లీ. ఇలా స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి, thirteen double nine only. And మొత్తం ఆల్ ఓవర్ బ్రొకెట్ అండి. మీరు కనుక ఇది లెహంగా కుట్టిస్తే ఎంత హైలైట్ ఉంటుంది అంటే అంత బాగుంటుందండి. ట్రస్ట్ మీ, శారీ అద్దరిపోతుందండి. మంచి గోల్డ్ కలర్ అనమాట, golden cream, thirteen double nine only, పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో బ్యూటిఫుల్ మరూన్ కలర్ అండి, విత్ పోచంపల్లి ప్యాటర్న్ అయితే ఇచ్చేసారు. శారీ వచ్చేప్పటికి బ్లౌజ్ శారీలోనే రన్నింగ్ అయితే ఇచ్చారు, హ్యాండ్స్కి బార్డర్ అయితే వచ్చింది. పదమూడు వందల యాభై రూపాయలండి. Such beautiful pink and pink అండి. లైట్ పింక్ కలర్కి డార్క్ పింక్, పింక్కి బ్లూటీ స్టైల్ అయితే ఇచ్చేసారు. శారీ ఓవరాల్ లుక్ అయితే ఈ మాదిరి ఉంటుందండి. Only for the price of thirteen fifty అండి. శారీ ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. నేను ఇన్నిసార్లు చెప్పాల్సిన అవసరం లేదు. రియల్గా మీరు వేర్ చేసినాక మీరు ఈ శారీ తీరుని బట్టి మీరే చెప్తారు ఎంత మంచి శారీ ఎట్లా వచ్చింది ఈ ప్రైస్కి అని. థర్టీన్ ఫిఫ్టీ ఓన్లీ అండి. అదేవిధంగా అసలు ఇది ఒక్కటే పీస్ అండి. ఎన్నిసార్లు కథాన్స్ అమ్మాం కదా, ఇలాంటి శారీ కూడా నేను నిజంగా చూడలేదండి. ఈ శారీ కథాన్స్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అయితే వచ్చాయండి. సీరియస్లీ ఇన్ ఇలాంటి డిజైన్ నేనైతే చూడలేదండి. చాలా హైలైట్ ఉందండి శారీ అయితే మాత్రం. మంచి green and golden yellow colour combination with Pochampally pattern అండి. శారీ కట్టుకున్నారు అంటే సేమ్ పోచంపల్లి పట్టు శారీ కట్టుకున్నారనే ఫీల్ వస్తుంది. జస్ట్ థర్టీన్ ఫిఫ్టీ ఓన్లీ అండి. వీడియోలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసేసుకోండి. లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.